RaviKiran గారు, ఈ తిరుపతిలో వాటా ఏంటి, పోర్టులో వాటా ఏంటి, ఏంటి ఇది కొత్తగా లేదు ఇవన్నీ.
ఇప్పుడు మనం వింటున్న వాదనలు ఎలా ఉన్నాయంటే, టీటీడీలో మాకు మెంబర్ కావాలి, లేకపోతే కాకినాడ పోర్టులో మాకు వాటా కావాలంటే రేపు కాకినాడ కాజాలో కూడా వాటా అడుగుతారేమో, అమలాపురం పూతరేకుల్లో కూడా వాటా అడుగుతారేమో అన్న విధంగా కనబడుతుంది. ఒక వాతావరణం, సుహృద్భావ వాతావరణం చర్చ చేసి పరిష్కరించుకోవాలి అన్న ఆలోచన విధానం ఇరు ప్రభుత్వాలకి ఉన్నప్పటికీ రకరకాల కారణాల చేత దాన్ని డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాల్సిన రాజకీయమైనటువంటి కోణాలు ఎక్కువైపోతున్నట్టు మనకు కనపడుతుంది. ఇప్పుడు 10 ఏళ్ళు అయిపోయింది సార్. 10 ఏళ్లలో మనకి షెడ్యూల్ 9, 10 ఉన్నాయి. షెడ్యూల్ 9లో ఎక్కువ కంపెనీస్, కార్పొరేషన్స్ ఉన్నాయి. దానిలో మొత్తం 91 ఆస్తులు ఉన్నాయండి. 91 ఆస్తులు, దానికి షీలాబేడి కమిటీ, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే షీలాబేడి కమిటీ వేశారు. షీలాబేడి కమిటీ ఆధారంగా విభజించుకుంటాకి దానిలో 68 ఆస్తుల్ని ఇరు రాష్ట్రాలు విభజించుకుంటాకి ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే షెడ్యూల్ 10 ఉంది, దానిలో 142 ఆస్తులు ఉన్నాయి. దానిలో 112 ఆస్తులకి విభజనలో ఎటువంటి లేదు, ఏకాభిప్రాయం ఉంది. అలాగే 12 ఆస్తులు అవి ఇంకా ఈ షెడ్యూల్ 9, 10 లేనటువంటి 12 ఆస్తులు ఉన్నాయి. సో మొత్తం 245 ఆస్తులు, అది ఏపీ పవర్ కావచ్చు, లేకపోతే రకరకాల ఏపీ ఢిల్లీ ఏపీ భవన్ కావచ్చు, రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి అప్పులు, లేకపోతే నిధులు, ఆస్తులు, ఇవన్నీ పంపకాలు జరగాలి. ఇవన్నీ వాల్యూ లక్షల కోట్లు ఉంటుంది. దీనిలో ఇప్పటి వరకు 10 ఏళ్ల పాటు మనం చేసుకోగలిగింది కేవలం ఢిల్లీలో ఉన్నటువంటి ఏపీ భవన్ మాత్రమే. ఏపీ భవన్ చేసుకున్నారు పరిష్కారం. అలాగే మైనింగ్ కార్పొరేషన్ కూడా కొంత చేసుకున్నట్టు కనపడుతుంది. సో మిగతాది చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా అసలు ఏకాభిప్రాయం ఉన్న దాని మీద ముందు ఆస్తుల విభజన జరిగిపోవాలని చెప్పేసి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం అండి. ఎందుకంటే కొన్ని ఆస్తుల మీద చిక్కుముడి ఉంది అంటున్నారు. చిక్కుముడి అంశాలని 1 by 1 1 by 1 చేసుకున్నప్పటికీ ఏకాభిప్రాయం మనకు కనపడుతుంది. 68 + 112 దగ్గర దగ్గరగా 180 ఆస్తులు, 190 వరకు వస్తుంది. 190 వరకు ఆస్తుల మీద ఏకాభిప్రాయం ఉన్నప్పుడు ముందు ఆ 190 క్లియర్ చేసుకుంటే పోలా. రకరకాల చర్చల్లోకి వెళ్ళి టీటీడీ మెంబర్ కావాలో, లేదా పోర్టు మెంబర్ కావాలో, లేకపోతే ఏదో కావాలో, ఇవన్నీ డిస్కషన్లు చేయకుండా
మెంబర్ అడగట్లేదండి, టీటీడీలో మెంబర్ అడగట్లా. ఇప్పుడు స్వామివారికి ఏడాదికి సపోజ్ ఒక 3,000 4,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది అనుకోండి, రెవెన్యూ అడుగుతారు వాళ్ళు. మెంబర్స్ ఏముంది, మెంబర్స్ ఇస్తే ఎంత ఇవ్వబంది, దాంట్లో మాకు వాటా వేయండి అని.
ఆ డిస్కషన్ లోకి వెళ్లకుండా ఎడతెరిగిపోయినటువంటి పాకిస్తాన్ ఇండియా సమస్యలాగా చేయకుండా ముందు ఏకాభిప్రాయం అన్నటువంటి 190 ఆస్తుల విభజన జరిగిపోతే ఒక అడుగు పూర్తవుతుంది. ఢిల్లీలో ఉన్నటువంటి ఏపీ భవన్ ఎందుకు చేసుకోగలిగారు కదా, చేసుకోగలిగినప్పుడు దీన్ని ఏకాభిప్రాయం ఉన్నదాన్ని ఎందుకు కాదనాలి?